మొన్నటి వరకు చూడండి హైదరాబాద్ లో ఆవిడ ఎవరో కుమార్ అంటే ఆవిడ ఆ రోడ్డు పక్కనేసి అమ్మేదంట ఏ చికెన్ మటన్ ఏ ఉండే అనుకుంటా అన్ని రకాల కూరలు పెద్ద లైన్ ఆవిడని చూసి కూడా కులిపోయాన్ని కొన్ని కళ్ళు అంతే కదా మనిషి అంటేనే అసూపోరాడు ఎదుటోడు బాగుంటే చూసావుడు దరిద్రుడు మనకంటే కొంచెం ఉన్నాడు అనుకోండి ఎవడైనా మన మనం ఏమైనా కొంచెం ఎదిగాం అనుకోండి చుట్టూతున్న కుళ్ళు కళ్ళు ఏడుస్తూనే ఉంటాయి అమ్మోళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు బాబు వీళ్ళు బంగారం కొనేసుకున్నారు వీళ్ళు అలా అయిపోయారు వీళ్ళు ఇలా అయిపోయారు వీళ్ళు చాలా పారు కొనేసుకున్నారంట అంట కొని ఈ ఏడుపులకి తట్టుకుని నిలబడాలి మనం ఉంటారు చుట్టూతా ఉంటారు అలాంటి మనం కొంచెం పచ్చకుంటే వాళ్ళు చూడలేరు ఎందుకో తెలియదు బంధువుల్లో ఉంటారు స్నేహితుల్లో ఉంటారు చివరికి మధ్యకాలంలో తోబుట్టువులు కూడా అలాగ తగలంటారంట అన్నయ్య బాగుంటే తమ్ముడు చూడలేకపోతున్న తమ్ముడు బాగుంట అన్నయ్య చూడలేపోతే అక్క బాగుంటే చెల్లి చూడలేక చెల్లి బాగుంట అక్క చూడలేదు ఇదేం దరిద్రం రక్త సంబంధం నాకు అర్థం కాలేదు అసలు అందరూ ఓకే ఒక బ్లడ్ రిలేషన్ అయినప్పుడు వాళ్ళు బాగుంటే నీకే కదా సంతోషం నిజంగా వాళ్ళు వాళ్ళు బాగుండాలనే కోరుకోవాలి ఎందుకంటే రేపు పొద్దున్న ఏదైనా పనికి పని వస్తే ఏమో కొంచెం మంచోడైతే నీకు ఏమైనా రూపాయి సాయం చేస్తాడేమో ఎవరో తెలుసు అది మంచి కోరుకోవాలి అరే మా అన్నయ్యే కదా బాగున్నాడు ఫోన్లే మా అక్కే కదా ఫోన్లే మా చెల్లే కదా మా బావే కదా మా వదినే కదా మా పిన్నే కదా మా బాబాయే కదా అనుకుంటే ఎంత బాగుంటది అలాగ అనుకోరు జనాలు కుళ్ళు కుషిద్ధం ఏడుపు దరిద్రం ఎన్ని లోపలేసి తిరుగుతారు మనుషులు సో దాని వల్ల నష్టపోతారు